అమెరికాలో భారత సంతతికి చెందినటువంటి ఆశ్లేష టెల్లిస్ అనే వ్యక్తి 2001 నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ వార్లో పనిచేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ముఖ్య సమాచారం చైనా వాళ్ళకైతే గూఢాచర్యం చేసి వాళ్ళ నుంచి కొంత డబ్బు అయితే తీసుకున్నాడు. అది 2001 నుంచి ఇప్పటి వరకు కూడా అనేక రకాలుగా చైనా అధికారులకైతే ఈ సమాచారాన్ని ఇచ్చాడు. అతని ఇంట్లో సోదా చేసిన తర్వాత సీక్రెట్, టాప్ సీక్రెట్ అని 1000కి పైగా పత్రాలు కూడా అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారు, ఫెడరల్ అధికారులు. ఇప్పుడు ఇది కోర్టులోనైతే కేసు నడుస్తుంది. దీనికి సంబంధించి మొత్తం ఆయన వైపే అన్ని కూడా తప్పుగా చూపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఆధారాలు కూడా ఫెడరల్ అధికారులు అయితే సరైనటువంటివి పట్టుకున్నారు. ఇప్పుడు యుఎస్ న్యాయవాది లిండ్సే హాలిగన్ కూడా దీనికి సంబంధించి మొత్తం అన్ని కూపీలాగి అన్ని ఆధారాలు అయితే కోర్టులోనైతే సబ్మిట్ చేయడం జరిగింది. ఇది గనక ఆయన చేశాడని నిరూపిస్తే 10 సంవత్సరాల జైలు శిక్ష, $250,000 జరిమానా పడే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అమెరికాలో ఏం చేస్తారు, సభ్యత్వం ఉంచాలా వద్దా, అంటే అదే పౌరసత్వం ఉంచాలా వద్దా అనేది కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఏదైనా సరే ఒక దేశానికి సంబంధించినటువంటి రహస్యాలు ఇంకొక దేశానికి ఇవ్వడం అనేది తప్పు. అది మన దేశమైనా వేరే దేశమైనా ఇంకొక దేశమైనా సరే. ఇలాంటి వ్యక్తుల వల్ల కూడా ఒక దేశానికి ఒక విధంగా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు అధికారులు. ఎవరిని అంటారు? భారతీయుడు ఇలా చేశాడంట. చైనా వాడు ఏమనుకుంటాడు, ఓకే భారతీయులు డబ్బు కోసం ఎంతైనా గడ్డి తింటారు అని వాడు అనుకుంటాడు. అమెరికా వాడు అదే అనుకుంటాడు.